అంటే మన అసలు లెక్క చేయరనమాట. కాబట్టి ఒక మహాత్ముడు అంటారు, ఏమంటే, రేయ్ నువ్వు తల్లిదండ్రుల మాట వినరా నాయన, తల్లిదండ్రుల మాట నువ్వు వినకపోతే, తల్లిదండ్రులను గౌరవించకపోతే నీ భార్య మాట నువ్వే వినాలి, నీ పిల్లల మాట నువ్వే వినాలి, నీ మాట వీళ్ళెవరూ వినరు అంటారు. అంటే తాత్పర్యం ఏంటి? మనం మన ఇచ్చినదే వస్తుంది. మన పెద్దల విషయంలో ఎలా ప్రవర్తించామో మన విషయంలో మన పిల్లలు అలా ప్రవర్తిస్తారు. అంటే వాళ్ళు మనకు అనుకూలంగా ప్రవర్తించడం కోసం ఈ చర్య చేస్తున్నామని కాదు. ఎందుకని వాళ్ళు మంచివాళ్ళుగా రూపొంది సమాజానికి పనికొచ్చే ఉత్తమ పౌరులుగా ఉండడం కోసం. మన యొక్క కర్తవ్యం ఏమిటి అంటే సమాజానికి ఉత్తమ పౌరులను అందించే చర్యను సక్రమంగా నెరవేర్చడం. దీనికి ఎన్ని ఆచరణలు చేయాలి అంటే పితృదేవతలను ఆరాధించాలి, ప్రతి అమావాస్య నాడు కూడా పితరులను గౌరవించాలి, వారి నిమిత్తమే దానాధికం చేయాలి. అదే కాకుండా మనం ఈ mahalaya paksham అంతా చేయాలి. దీంతోపాటు ప్రతి సంవత్సరం వచ్చేటువంటి ఆబ్దికాదులను సక్రమంగా ఆచరించాలి. వీటన్నిటితో పాటు కూడా మనకు ఈ పిల్లలను బాగా మార్గంలో పెట్టడానికి వాళ్ళు పుట్టక ముందు నుంచి కొన్ని చర్యలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఉదాహరణకి ఈ వివాహం చేసుకోవడం కానివ్వండి, దానికి ముహూర్తం పెట్టుకోవడం కానివ్వండి, వారిద్దరి జాతకాలు సక్రమంగా ఉన్నాయా లేదా చూసుకోవడం కానివ్వండి, గర్భధారణకు ముహూర్తం పెట్టుకోవడం కానివ్వండి. ఎందుకని సరియైన సమయం కానప్పుడు గర్భధారణ జరిగినట్లయితే ఆయన ఎవరు? హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు పుట్టారు కశ్యప ప్రజాపతి అంతటి గొప్పవాడికి. అందువలన సంధ్యా సమయంలో గర్భధారణ జరిగినందువలన, అందువలన గర్భధారణకు కూడా మంచి సమయాన్ని చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. గర్భవతి అయిన తర్వాత ఆమెను ఆనందంగా ఉంచే పరిస్థితి ఉంటుంది, ఆమెకు మంచి విషయాలు చెప్పే పరిస్థితి ఉంటుంది. అందుకనే ఆ ప్రహ్లాదుడు ఆ నారాయణ మంత్రాన్ని గర్భస్థ శిశువుగానే నేర్చుకున్నాడు. అభిమన్యుడు కూడా ఆ పద్మవ్యూహ ప్రవేశాన్ని గర్భస్థ శిశువుగానే నేర్చుకున్నాడు. కాబట్టి వీటన్నిటితో పాటు మన పిల్లలను మన తల్లిదండ్రులను గౌరవించే వాళ్ళుగా కూడా రూపొందించాలి. అంటే నేను నా తండ్రిని గౌరవిస్తుంటే నా పిల్లవాడు నా తండ్రిని గౌరవిస్తాడు, నన్ను గౌరవిస్తాడు. నేనే నా తండ్రిని లెక్క చేయకపోతే జీవించి ఉండగా మనకు మన పిల్లల నుంచి ఆదరణ ఎందుకు లభిస్తుంది? లభించదు. అందుకని ఆ పితరులను మరణించిన తరువాత గయాశ్రాద్ధం, అలాగే ప్రతి సంవత్సరము ఆబ్దికాన్ని సక్రమంగా నిర్వర్తించటం, జీవించి ఉండగా తల్లిదండ్రుల యొక్క అభిప్రాయానికి అనుగుణంగా నడుచుకోవడం, వాళ్ళ మాట వినడం. త్రిభిః పుత్రస్య పుత్రత అంటే ఈ మూడు ఆచరణల వల్ల, అంటే జీవతో వాక్యకరణం, అంటే జీవతో వాక్యకరణాత్, జీవించి ఉండగా మాట వినాలి, ఆచరించాలి. మరణించిన తర్వాత గయాశ్రార్థం పెట్టాలి, నిత్యశ్రాద్ధాదులు పెట్టాలి అని చెప్పారు. కాబట్టి ఆ విధంగా మనం ఆచరించటానికి ఉత్తమమైన దివసాలు ఈ మహాలయపక్షం మొత్తం. దాంట్లో కూడా mahalaya Amavasya అత్యంత విశిష్టమైనది. ఆ రోజు మనం ఆచరించడం ద్వారా మనకు మూడు రకాల ప్రయోజనాలు ఉంటాయి. ఏమిటా మూడు రకాల ప్రయోజనాలు? మన పిల్లలు సక్రమంగా ఉన్నతులై సమాజానికి ఉపకరించేవాళ్ళుగా, వాళ్ళకి లోటు లేకుండా వారికి వల్ల ఇతరులకి మేలు కలిగేలాగా వాళ్ళు తయారవుతారు. అది కాక మనకు పితరుల యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. అంతేకాక పితృదేవతలకు ఏమైనా లోపాలు ఉన్నట్లయితే, అంటే పుణ్యలోపాదులు ఉన్నట్లయితే ఆ లోపాదులన్నీ కూడా పూరించబడి వారిలో పరిణతి కలిగి మోక్షప్రాప్తికి పరిపూర్ణమైన అర్హత సిద్ధిస్తుంది. అంటే ఈ విధంగా మనం ఆ వారిని ఉద్ధరించినట్లవుతోంది, మనని మనము ఉద్ధరించుకున్నట్లు అవుతోంది, మన పిల్లలను మంచి మార్గంలో పెట్టి సమాజానికి కూడా మేలు చేసినట్టు అవుతోంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది ఏమిటంటే, ధర్మాచరణ అనేటువంటిది మనం ఆచరించటం అనేటువంటిది ఒకటి, మన పక్క వాళ్ళు ఆచరించలేకపోతుంటే వాళ్ళకి సాయపడి వాళ్ళ చేత కూడా ఆచరింపచేయడం. ఎందుకని వాళ్ళు ధర్మాచరణ చేయకపోతే కూడా వాళ్ళ పిల్లల వల్ల సమాజానికి మనకు కూడా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి మన చుట్టుపక్కల వాళ్ళు కూడా వీలైనంతగా ఈ ధర్మాచరణ చేసేటట్లుగా వారికి సహకరించడం అవసరం అన్నమాట. సహకరించడం ఎందుకు అవసరం? ప్రోత్సహించడం, సహకరించడం రెండూ అవసరమే. ఎందుకని మన పిల్లవాడు సమాజానికి నష్టం కలిగించేవాడైతే మనం ఎలాగైతే అప్రతిష్టను పొందుతామో, పక్కింటి వాళ్ళ పిల్లవాడు కనుక సమాజానికి ఇబ్బంది కలిగించేవాడైతే ఆ సమాజంలో మనం ఉన్నాం కాబట్టి మనం కూడా ఇబ్బందిలోకి గురవుతాం. కాబట్టి మొత్తం సమాజం అంతా కూడా సక్రమంగా నెరవేరడానికి, అనుకూలతగా అభివృద్ధి చెందడానికి, సమాజానికి పనికొచ్చే తరం, రాబోయే తరం, ఆ తరం వృద్ధి చెందడానికి అందరూ కూడా ఈ మహాలయ పక్షాన్ని ఆచరించడం, పితృకర్మలను ఆచరించడం, శ్రద్ధగా ఆచరించడం అత్యావశ్యకం.